రాబిన్ హుడ్ ఆర్మీ RHA స్వచ్ఛంద సంస్థ ఈరోజు అమీర్పేట్ గవర్నమెంట్ స్కూల్లో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి దాదాపుగా నలభై మంది వాలంటీర్లు పాల్గొన్నారు. ఈ సమావేశంలో కిరణ్ కుమార్ మాట్లాడుతూ, పదిహేను ఆగస్టు ఇరవై ఇరవై నాలుగు పదవ వార్షికోత్సవం సందర్భంగా రాబిన్ హుడ్ ఆర్మీ స్వచ్ఛంద ఆధారిత జీరో ఫండ్స్ ఆర్గనైజేషన్ ప్రపంచవ్యాప్తంగా పది మిలియన్ల నిరుపేద పౌరులకు గాను సేవ చేయడానికి ప్రచారాన్ని ప్రారంభించడం ద్వారా పదో వార్షికోత్సవంలో ఒక మైలురాయిని తీసుకురావాలని కోరుతుందని చెప్పారు. గత పది సంవత్సరాలుగా RHA ప్రపంచంలోని అత్యంత అట్టడుగు వర్గాలకు సేవలు అందించిందని ఈ సందర్భంగా వారు తెలియజేశారు.
హైదరాబాద్ సిటీ. రాబిన్హుడ్ ఆర్మీ అనేది సంస్థని స్థాపించి పది సంవత్సరాలు August twenty seventh two thousand twenty four. దీని సందర్భంగా మూడు ప్రోగ్రాంలు చేస్తున్నాము. ఒకటి వచ్చేసి టోర్నమెంట్, క్రికెట్ టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నాము. RHA సపోర్ట్ చేసి అన్ని స్కూల్ విద్యలు మరియు హాస్టల్స్, స్లమ్స్ మేము ఎక్కడైతే సపోర్ట్ చేస్తామో వాళ్ళందరినీ టీమ్స్ కింద ఫామ్ చేసి క్రికెట్ టోర్నమెంట్ కండక్ట్ చేసి ట్రోఫీస్ అవి ఇస్తున్నాము ఐపీఎల్ టైప్లో. అది మొదటి యాక్టివిటీ. అది ఆగస్ట్ ట్వంటీ ఫిఫ్త్ ఆదివారం రోజు జరుగుతుంది ఈ ఈవెంట్. సెకండ్ థింగ్, ఈ పది సంవత్సరాలు సంబ కంప్లీట్ అయిన సందర్భంగా ఒక పది మిలియన్ మీల్స్కి ఓవరాల్గా ఇండియా లెవెల్లో డిస్ట్రిబ్యూట్ చేయాలన్నది ప్లానింగ్ ఉంది. సో డోనర్స్ అండ్ కార్పొరేట్స్, మాకు RHA డోనర్స్ అందరూ సపోర్ట్ చేస్తున్నారు దీనికోసం. సో ఈ విధంగా హైదరాబాద్లో మేము టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కిట్స్ని డిస్ట్రిబ్యూట్ చేయాలని ప్లాన్ చేశాము with ten teams of tournament. ఈ ఈవెంట్స్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి ఆగస్ట్ ట్వంటీ సెవెంత్ వరకు కంప్లీట్ అవుతాయండి. ఆగస్ట్ ట్వంటీ సెవెంత్న టెన్ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది కాబట్టి ఓవరాల్ RHA సెలబ్రేషన్స్ ఉంది. So this is ten years of R H A. Thank you very much.
Lion Doctor K S Prasad from Lions Club of Hyderabad, Sanath Nagar. I am getting connected to this R H A who is doing very excellent selfless services, and they will be connecting me to, to schools and colleges to tell the youth of India what is their responsibility towards nation, nation building ro- role. That is our mission. Thank you very much.
RHA సంస్థ సభ్యుడిని. ఈ సంస్థ జీరో ఫండెడ్ ఆర్గనైజేషన్. ఎవరి దగ్గర డబ్బులు తీసుకోకుండా చేస్తూ ఉంటాము సేవ. స్కూళ్ళల్లో కానీ, స్లమ్స్లో కానీ, వృద్ధాశ్రమాలు కానీ, లేకపోతే మెడికల్ ఎయిడ్ కానీ లాంటి కొన్ని కార్యక్రమాలు జరుపుతుంటాము. స్కూళ్ళల్లో కూడా బ్రేక్ఫాస్ట్ ఇస్తుంటాము. ఎవరి బర్త్డే సందర్భంగా కానీ, ఇంకేదైనా అకేషన్ సందర్భంగా ఇలాంటి కార్యక్రమాలు తరచుగా చేస్తూ ఉంటాము.
Right.
Actually, I usually come to uh, like such government schools, and uh, since I've been I'm uh, working as a Robin here with my mom, I've seen that um, it's uh, the Robin Hood uh, army is non-religious and uh, non-funding and et cetera.
Non non funding.
So uh, zero funding, and uh, I made many friends here. It uh, really it's really good, and uh, that's it. It's uh, yeah.
How how you serve satisfaction
Ac- so actually, Robin Hood Army, Army is uh, army which uh, serves the needy people, and it uh, helps a lot.
your
And that's it.
R H A అనేది జీరో ఫండ్స్తోని R H A అనేది జీరో ఫండ్స్తోని స్టార్ట్ అయింది.
Loudly.
సో మనం ఏంటంటే ఫుడ్ని వేస్ట్ చేయకుండా, అంటే మనం తినే ఫుడ్ ఏదైతే ఉంటుంది అది వేస్టేజ్ కాకుండా ఇంకొక పీపుల్కి నీడ్ అనేది అవుతుంది ఫుడ్ అనేది. సో ఫుడ్ అనేది ఏంటంటే మీరు సర్వ్ చేయాలి, ఎవరికైనా హెల్ప్ చేయాలి అంటే R H A అనేసి కాదు, మీరు కూడా ఓన్గా కొంతమందిని మీరు ఏమంటారు బర్త్డే కానీ ఫంక్షన్స్ అలాంటి వాటిలో ఫుడ్ మిగిలినా సరే మీరు తీసుకు ఓన్గా వెళ్ళి కూడా మీరు సర్వ్ చేయొచ్చు. కొన్ని స్లమ్ ఏరియాస్ చాలా నీడ్స్ ఉంటాయి స్లమ్ వాళ్ళకి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్ ఏదైనా మనం ఒకరోజు చేసే ఖర్చు ఏదైతే ఉంటుంది, ఇప్పుడు మనం వీకెండ్స్ కానీ సాటర్డే సండేస్లో చేసే ఖర్చు ఏదైతే ఉంటుందో అదే మనీ మనం కొన్ని నీడ్ పీపుల్స్ని పెట్టడం పెట్టడం చాలా బెస్ట్. నాకు.
ఇయర్ సందర్భంగా మేము రూరల్స్లో రెండు వేల కిట్స్ డిస్ట్రిబ్యూట్ చేయాలని ప్లాన్ చేశాము. ఆగస్టు పదిహేను నుంచి ఇరవై ఏడు మధ్యలో మేము రూరల్లో డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. రూరల్లో ఎందుకు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామంటే వాళ్ళకి చాలామంది ఎన్జిఓస్ కానీ ఎవరైనా దాతలు వెళ్ళ వెళ్ళి డొనేట్ చేయడానికి రోడ్డు కనెక్టివిటీ ఉండదు కాబట్టి ఉద్దేశంతోనే మేము కూడా ఇంటీరియర్కి వెళ్ళేసి వాళ్ళకి రెండు వేల గ్రాసరీస్ కిట్స్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి ప్లాన్ చేశాము.
Five kgs rice, two kgs dal, two kgs wheat రవ్వ ఉంటుంది. సో ఏంటంటే సిటీలో చే చేయని చాలామంది ఉన్నారు, కానీ రూరల్లో ఎక్కువ ఎన్జిఓస్ ఎవరు రారనమాట. సో మేము అట్లా ఆ నీడ్ కనుక్కొని అక్కడ కూడా అవసరం ఉన్న వాళ్ళకే మేము ఇస్తాం.
టెన్ ఇయర్స్ యానివర్సరీ సందర్భంగా R H A Hyderabad అనేది సిటిజన్స్ కప్ అని చెప్పేసి ఒక టోర్నమెంట్ కండక్ట్ చేస్తుంది. ఈ టోర్నమెంట్ అనేది అక్రాస్ హైదరాబాద్ అన్ని స్కూల్ నుంచి మేము సపోర్ట్ చేసే స్కూల్ నుంచి అలాగే స్లమ్స్ నుంచి చిల్డ్రన్ తీసుకొచ్చి ఒక చోట ఒక టోర్నమెంట్లో కండక్ట్ చేస్తున్నాము. సో దీనికి మేము డెకాథ్లాన్ అలాగే వేరే పార్ట్నర్స్ని స్పాన్సర్గా పార్ట్నర్స్ కింద తీసుకుంటున్నాము.
నమస్కారం, నా పేరు రాకేష్ అండి.
కొంచెం లో sound, voice voice anything.
Hi, my name is Rakesh. I'm from R H team. We are arranging this tournament to help needy people and encourage the kids to come forward to support the nation and society. And we are arranging for all T-shirt, jersey and other sup- cricket tournaments to support them.
Tenth anniversary సందర్భంగా ఎప్పట్లాగానే యానివర్సరీ ఏదో ఒక సెలబ్రేషన్స్ ఉంటుంది. ఈసారి సిటిజన్షిప్ కప్ అని చెప్పేసి కండక్ట్ చేస్తున్నాము ఆల్ ఓవర్ సిటీ. దీనికి టెన్ టీమ్స్ అనేది గవర్నమెంట్ నుంచి, తర్వాత స్లమ్ కిడ్స్గా ఒక అకాడమీ టెన్ టీమ్స్ అనేది ఫామ్ అయింది. అది గవర్నమెంట్ స్కూల్ నుంచి, తర్వాత స్లమ్స్ కిడ్స్ నుంచి. So twenty fifth twenty sixth citizenship citizenship కప్కి Decathlon వాళ్ళు స్పాన్సర్ చేస్తున్నారు. తర్వాత మిగతా స్పాన్సర్స్ రెడీగా ఉన్నారు. సో ఈ ఇయర్ సిటిజన్షిప్ కప్ని అందరూ ఎంజాయ్ చేస్తారు, ఎంకరేజ్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you.
Partnerships, we've got Compass Group who uh, caters to all the corporates and they deliver, uh, distribute the food out there, breakfast, lunch, and dinner. All the leftovers is what we collect and we distribute it to the slums and nearby areas. And then we've got Fusion nine, one of the uh, uh, cloud kitchens, uh, who prepare fresh food and deliver it to uh, the slum areas nearby. We've got multiple restaurants also. We've got hotels like Alturis in Gachibowli, Madhapur Road, uh, which does the same thing. So, yep, multiple things in partnership that we are working with right now. Thank you.